Sarvai Papanna Goud జయంతి ఉత్సవాలు జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని ఇటిక్యాల గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి 374వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గౌడ నాయకులు మాట్లాడుతూ ఆనాటి సమాజంలో నెలకొన్న నిరంకుశ రాజరిక పోకడలకు వ్యతిరేకంగా అన్ని వర్గాలను పాపన్న గౌడ్ ఏకం చేశారని అన్నారు. అనంతరం అందరికీ స్వీట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు జవాజీ నరసాగౌడ్, మండల గౌడ్ అధ్యక్షులు ఉత్కం సాయాగౌడ్, నాయకులు సామల్ల వేణు, గంగారెడ్డి, ఆదిరెడ్డి, మహిపతిరెడ్డి, స్వామిరెడ్డి, ఉపాధ్యక్షులు అనుపురం సత్తయ్య గౌడ్, కోశాధికారి నాయని రాజుగౌడ్, గౌడ సంఘ సభ్యులు, కౌండిన్య యూత్ అధ్యక్షులు నాయని రాజశేఖర్ గౌడ్, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా ఈరోజు మన గ్రామంలో ఆనవాయితీగా, ఎందుకంటే వారు చాలా గొప్ప యోధులు. యోధులు అనే వాళ్ళు ఏంటంటే ఆదర్శప్రాయులు, వాళ్ళు దైవ సమానులు కాబట్టి వారి యొక్క జయంతిని చేసుకోవడం అనేది అదృష్టంగా భావించి మరి ఈరోజు వారు చేసినటువంటి సేవల్ని ఆదర్శంగా తీసుకొని తదనుగుణంగా మనము కూడా మారి మన వంతు కొంతైనా మన పని మనం చేసుకుంటూ ఇతరులకు సేవ చేయాలనేటటువంటి ఆలోచనని అలవర్చుకొని మనమంతా ముందుకు వారిని ఆదర్శంగా తీసుకొని సాగాలని చెప్పి ఈ సందర్భంగా మనం
వచ్చినటువంటి గ్రామ ప్రముఖులు మరియు నా కుల బాంధవులు, గౌడ సంఘ పెద్దలందరికీ ఈ పాపన్న యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, నా యొక్క నమస్కారం. ముఖ్యంగా 374వ జయంతి ఉత్సవ కార్యక్రమంలో సర్దార్ సర్వాయి పాపన్న గారు చేసినటువంటి వాటిని మనం జ్ఞాపకం చేస్తూ వారి యొక్క సేవని గుర్తుంచుకోవాలని మీ అందరికీ మనం చేస్తూ, తను చేసినటువంటి చరిత్రలో గోల్కొండ కిల్లని కొన్ని సంవత్సరాలు పరిపాలించిండు. ఒక్క ఐదుగురితో సమకూర్చుకొని తను ఒకనాడు తాళ్ళెక్కేటువంటి వ్యక్తిగా ధనికులకు తట్టుకోలేక ఈ యొక్క బడుగు బలహీన వర్గాలందరినీ సమకూర్చి ఒక జూదేకులైనా ఒక కుమ్మరి, ఒక కమ్మరి, ఇటువంటి ఒక ఐదుగురు ప్రోత్సాహాలతోటి ఇవాళ అంత గొప్పగా ఎదిగిందంటే ప్రతి వ్యక్తిలో మనం కూడా మంచి కోసం ఏదైనా కానీ మంచి చేయడానికి ఏ పనికైనా ముందుకు పోవచ్చు. పాపన్న యొక్క ఆశయాన్ని మనం కూడా జయించవచ్చు. అంత పెద్దవాళ్ళు కాకుండా గ్రామంలో నడుస్తున్నటువంటి కానీ మన కులానికి కానివ్వండి, వివిధ విషయాలలో కానీ మనం కూడా ముందుండి అందరూ సాగాలని, మన యొక్క పాపాన్ని ఆశయాలను నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
లేదు, సైలెంట్ ఉంటారా?
374వ సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని పురస్కరించుకొని ఈరోజు వారి యొక్క ఆశయాల కోసము వారు చేసిన పోరాటాలని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా మన కులంలో పుట్టినందుకు మనం గర్వపడుతూ మన కులానికి సంబంధించిన నాయకులు కాదు, అన్ని కులాలకు అన్ని మతాలకు సంబంధించిన నాయకులు మరి అందరూ కూడా సర్వాయి పాపన్న ప్రోత్సహిస్తున్నారు. గవర్నమెంట్ కూడా గుర్తించి వారి యొక్క సేవలు కొనియాడుతున్నారు. మరి మనం కూడా సర్వాయి పాపన్నకు ఆశయాలకు అనుగుణంగా మన సంఘాలకు కానీ మన గ్రామానికి కానీ ఎంతో కొంత నీతి నిజాయితీగా మనం కూడా సేవ చేసి తనకు ఆదర్శంగా మనం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా గౌడ బాంధవులకు మరి వివిధ నాయకులకు అందరికీ ఈ సందర్భంగా నమస్కారం.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు.